హలో, DELTA INFRA AND HOUSING కు స్వాగతం. మీరు విశాఖపట్నంలో మంచి ప్లాట్ కోసం చూస్తున్నారా? మీ కలల ఇంటిని నిర్మించుకోవడానికి ముందుగా పెట్టుబడి పెట్టడానికి మంచి అవకాశం కోసం చూస్తున్నారా? మా ప్రత్యేక ఆఫర్తో మీరు మీ జీవితంలో అద్భుతమైన మార్పు చేయబోతున్నారు. ప్లాట్ వివరాలు: ఇది వైజాగ్ RTC కాంప్లెక్స్ నుండి ఇరవై ఐదు కిలోమీటర్లు, పెందుర్తి జంక్షన్ నుండి పది కిలోమీటర్లు, ఇది N A D జంక్షన్ నుండి పద్దెనిమిది కిలోమీటర్లు దూరంలో ఉంది. మంచి విషయమేమిటంటే ఈ ప్లాట్లు తక్కువ ధరకే లభిస్తాయి. కేవలం ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు, కేవలం ముప్పై ఏడు లక్షలతో నూట ముప్పై మూడు చదరపు గజాలలో ఒక వెయ్యి యాభై ఎస్ఎఫ్టీలో నిర్మించిన ఇండిపెండెంట్ ఇల్లు కట్టి ఇవ్వబడును. ప్లాట్ ఫీచర్లు: ప్లాట్లు ప్రధాన రహదారులకు చాలా దగ్గరగా ఉన్నాయి. ప్రశాంతమైన, పచ్చని పరిసరాలు, మీ ఇంటి కలలను సాకారం చేసుకోవడానికి మంచి ప్రదేశం. ఈ ప్రాంతం వేగంగా అభివృద్ధి చెందుతోంది. భవిష్యత్తులో మీ పెట్టుబడి విలువ విపరీతంగా పెరుగుతుంది. అన్ని పాఠశాలలు, కళాశాలలు, ఆసుపత్రులు, షాపింగ్ కేంద్రాలు సమీపంలో ఉన్నాయి. ప్లాట్ని సందర్శించకుండా కొనుగోలు చేయమని మేము మీకు సూచించము. మీరు మా ప్లాట్ను ప్రత్యక్షంగా చూడవచ్చు. మేము మీకోసం సైట్ సందర్శనను నిర్వహిస్తాము. ప్లాట్ చట్టపరమైన పత్రాలను తనిఖీ చేయండి. ఈ ప్రక్రియలో మా న్యాయ బృందం మీకు సహాయం చేస్తుంది. మీ సందేహాలన్నింటినీ నివృత్తి చేస్తాము. మీకు ప్లాట్లు నచ్చితే కొనుగోలు ధర మరియు ఇతర షరతుల గురించి మా యజమానితో చర్చించండి. మేము మీకు అన్ని ఆఫర్లను వివరిస్తాము మరియు మీరు సంతృప్తి చెందిన తర్వాత మాత్రమే డీల్ను మూసివేస్తాము. చెల్లింపు పూర్తయిన తర్వాత ప్లాట్ మీ పేరు మీద నమోదు చేయబడుతుంది. మేము అన్ని చట్టపరమైన ప్రక్రియలను వేగంగా పూర్తి చేస్తాము. ఇప్పుడే కాల్ చేయండి: తొమ్మిది తొమ్మిది ఒకటి రెండు రెండు ఏడు రెండు ఏడు రెండు ఎనిమిది.